నమస్తే అండి, పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. ఇది ఈరోజు ఈనాడు దినపత్రిక, ఆదివారం జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు ఈనాడు దినపత్రిక. ఈనాడు దినపత్రికలో తొమ్మిదో పేజీలో ఈరోజు వచ్చిన వార్త, ముఖ్యమైన వార్త ఏంటంటే, పంట చేతికి అందిన వేళ దక్కని మద్దతు. చూడొచ్చు. దీని సారాంశం ఏంటంటే, రెండు వారాల్లో క్వింటాలకు రెండు వేలు తగ్గుదల, అయినా పప్పు ధర కిలో నూట అరవై ఐదు రూపాయల పైనే. మార్క్ఫెడ్ ద్వారా సేకరణకు రైతులు ఎదురుచూపు. దీని సారాంశం ఏంటంటే, గత రెండు నెలల నుంచి కూడా సుమారు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల మూడు వందల వరకు క్వింటాల్కి కందులు రేటు ఉండేది. అది వారం వారం తగ్గుతూ నేడు ఆరు వేల ఐదు వందల వరకు క్వింటాల్కి ధర పడిపోవడం జరిగింది. అంటే పంట పండించిన రైతుకి గిట్టుబాటు ధర లేక రోజుకో రేటు వల్ల అప్పులు పాలవుతున్న పరిస్థితి ఉంది. రైతులకి పంట ఆశాజనకంగా పండింది, కానీ కొనే నాదులు లేడు, కొనే వాళ్ళు తక్కువ రేటుకు కొంటా ఉన్నారు, నష్టం వస్తుంది. ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా ఈ యొక్క పంటలను కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని గత రెండు నెలల నుంచి అనేక జిల్లాల్లో ప్రభుత్వానికి వినతిపత్రాలు ఇస్తున్న పరిస్థితి ఈనాడు అంటే ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి ముఖ్యమైన పేపరు, అక్షరాల ఉన్నది ఉన్నట్టు ప్రజలకి ప్రభుత్వానికి చెప్పే న్యూస్ పేపర్ ఈనాడు పేపర్లో రావడం జరిగింది. రాయలసీమలో భారీగా పెరిగిన సాగు, సేకరణకు కందులు దొరకని పరిస్థితి, మిల్లింగ్ చేయించి పేదలకు ఇవ్వచ్చు కదా అని రైతులు అడుగుతా ఉన్నారు ప్రజలు. అంటే కష్టపడి ఆరుగాలం కష్టపడి పండించిన రైతుకి ఇవాళ గిట్టుబాటు ధర లేదు. అంటే రెండు వేల రూపాయలు తగ్గింది. ఈరోజు క్వింటాల్ వంద కేజీలు ఆరు వేల ఐదు వందల రూపాయలకి కందులు కొంటా ఉన్నారు. బయట కొంటే కందులు కేజీ నూట అరవై ఐదు రూపాయలు, నూట యాభై రూపాయలు ఉంది. అంటే రైతుకి దగ్గర తక్కువ కొంటా ఉన్నారు, మళ్ళీ ప్రజలకి ఎక్కువ కొంటా ఉన్నారు. అంటే ఈ ఆరు వేల ఐదు వందల రూపాయలు చొప్పున చూస్తే వంద రూపాయలు కూడా పడట్లేదు కేజీ. అంటే ఈ మధ్యలో ఉన్న డబ్బు ఏమవుతుంది? దళారులు పాలవుతుంది. అంటే అటు రైతుకి నష్టం జరుగుతూ ఉంది, వినియోగదారులకి నష్టం జరుగుతూ ఉంది. ప్రభుత్వం కొనుగోలు చేసి మార్కెట్ ద్వారా కొనుగోలు చేసి ప్రజలందరికీ రేషన్లు ఈ కందిపప్పు ఇచ్చిన పరిస్థితి ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. ప్రభుత్వం రైతుల్ని కాపాడినట్టు అవుద్ది, ప్రజలందరికీ కూడా మంచి పౌష్టికాహారం ఈ కందిపప్పు దినుసులు పంపిణీ చేసిన పరిస్థితి. అంటే ఈ కందిపప్పు అవ్వచ్చు, మిగిలిన పంటలు ఇప్పుడు ప్రస్తుతం ధాన్యం ఉంది. గత సంవత్సరం పద్దెనిమిది వందల వరకు వెళ్ళింది. ఈ సంవత్సరం పద్నా పదిహేను వందలు, పదహారు వందలు, అంటే రెండు వందల రూపాయలు తగ్గించి తగ్గు తక్కువకు రావడం జరిగింది. అంటే రైతుకి నష్టం జరుగుతూ ఉంది. అంటే మనకి ఆహారం మనం బ్రతకడానికి జీవించి కష్టపడి పెట్టుబడి పెట్టి పండించే రైతుకి గిట్టుబాటు ధర లేదు. ఇది తొమ్మిదో పేజీలో వార్త. అంటే దయచేసి నేను ఎవరిని ఉద్దేశించి చెప్పేది కాదు, ఇది తొమ్మిదో పేజీలో మాకు కష్టపడి ఆరుగాలం కష్టపడి పండించిన రైతుకి నష్టాలు వస్తా ఉన్నాయి, మాకు న్యాయం చేయండి అని రైతులు ధరలు తగ్గిపోతా ఉన్నాయి అని చెప్పేసి ఈనాడు పేజీలో వచ్చిన పేపర్ ఇది. తొమ్మిదో పేజీ. పదో పేజీలో చూస్తే ఇది పదో పేజీ. పదో పేజీలో సినిమా టిక్కెట్ల ధర పెంపునకు అనుమతి. అంటే ఒక సినిమా తీయాలంటే అక్కడ నిర్మాత పెట్టుబడి పెట్టాలి. ఆ పెట్టుబడి పెట్టింది డబ్బు రాకపోతే నిర్మాతకి నష్టం జరుగుద్ది అని చెప్పేసి ఆ సినిమా టిక్కెట్లకి ధర పెంచి పెంచి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే పదో తేదీన రిలీజ్ అయ్యే సినిమాకి ఒక్కో టిక్కెట్ ధర ఆరు వందలకి నిర్ణయించింది. అలాగే ప్రస్తుతం ఉన్న టిక్కెట్ ధరలపై అదనంగా మల్టీప్లెక్స్లో నూట డెబ్బై ఐదు రూపాయలు పెంచేలాగా, సింగిల్ థియేటర్లో నూట ముప్పై ఐదు రూపాయలు చొప్పున పెంచుకోవచ్చని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఒక్క పెట్టుబడి పెట్టి సినిమా తీసే నిర్మాతకి నష్టం రాకూడదని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అంటే మనకు వినోదం వినోదం అవసరమే, వినోదం కలిగించే సినిమాలు నిర్మాతల్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది. మనకి ఆకలేస్తే అన్నం పెట్టే రైతన్న కష్టాల గురించి ఆలోచించకపోవడం చాలా బాధాకరమైన విషయం. అంటే సినిమాలకి రేట్లు పెంచారని నేను వ్యతిరేకం కాదు. సినిమాలు మేము చూస్తాం. మా చిరంజీవి గారు నటించినటువంటి రుద్రవీణ సినిమా పదిహేను సార్లు చూసుకుంటాను. స్వయం కృషి సినిమా ఎనిమిది సార్లు చూశాను. మా పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి వకీల్ షాపు ఆరు సార్లు చూశాను. మా రామ్ చరణ్ గారు రామ్ చరణ్ గారు నటించినటువంటి మగధీర సినిమా తొమ్మిది సార్లు చూశాను. అంటే సినిమాలో కథ బాగుండి నటన బాగుంటే ఎన్నిసార్లన్నా చూస్తారు. సినిమా రేట్లు పెంచాల్సిన అవసరం ఏముందని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అంటే సినిమాలు వ్యతిరేకం కాదు, సినీ పరిశ్రమ వ్యతిరేకం కాదు, ఒక సామాన్య ప్రజల యొక్క ఆవేదన మేము ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. ఒక పక్క రైతులు మాకు గిట్టుబాటు ధర లేదు అని చెప్పేసి రైతులు ఆవేదన చెంది ఆందోళన చెందుతూ ఉంటే దీని గురించి పట్టించుకున్న నాదుడు లేడు. సినిమా నష్టం రాకూడదని చెప్పేసి అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుని చేస్తా ఉన్నారు. పద్దెనిమిది శాతం ట్యాక్స్ కడతారు, అందుకని పెంచినా పర్వాలేదని చెప్పేసి ఆలోచిస్తారు. ఎవరు కడుతున్నారంటే పద్దెనిమిది శాతం ట్యాక్స్ ప్రజలే కదా. సినిమా బాగుంటే ఎన్నిసార్లు నాలుగైదు సార్లు చూస్తారు. ఇది వరకు వంద రోజులు ఆడిన సినిమాలు లేవా? సంవత్సరం ఆడిన సినిమాలు లేవా? దయచేసి ప్రభుత్వాలు మనకు అన్నం పెట్టే రైతు గురించి ఆలోచించాలి. అంటే సినిమాకు మీరు టికెట్లు పెంచుకుంటారో ఏం చేసుకుంటారో అది మీ ఇష్టం, మీరు ఎలా చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ రైతులు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఎన్నికల ముందు రైతే రాజు, రైతు బాగుండాలని చెప్పి కోరుకున్నటువంటి మీరు ఈరోజు రైతు గురించి ఆలోచించని పరిస్థితి వస్తూ ఉంది. మరి మేము అప్పటికప్పుడు కొంటా ఉన్నాం, నలభై ఎనిమిది గంటల్లో కొంటా ఉన్నాం ధాన్యం అని చెప్పి అంటా ఉన్నారు. ఓకే, సంతోషం. కానీ గిట్టుబాటు ధర రైతుకు పెట్టుబడి ఎంత అవుతుంది, రైతు కూలి పని ఎంత అవుతా ఉంది, అమ్మితే ఎంత వస్తుంది అనేది ఆలోచించాలి కదా. అంటే రైతు పెట్టుబడి పెట్టి నష్టాలు పాలవుతున్నాడు, సినిమా పెట్టుబడి పెట్టి నష్టాలు రాకూడదని చెప్పి మీరు ఆలోచిస్తా ఉన్నారు. రైతు గురించి కూడా ఆలోచించండి అని చెప్పేసి రైతుల పక్షాన, ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.